ఇతని దగ్గరనే మనకి ఇతనే కదా, ఇతని దగ్గరనే బండ్లు పెడతారు వీళ్ళు. దొంగతనం చేయడం వరకే వీళ్ళు డ్యూటీ. వీళ్ళు ఒక ఆర్గనైజేషన్ అనమాట. అంటే ఏంటంటే ఒకరు దొంగతనం చేస్తుంటారు, ఒకళ్ళు వాటిని అమ్ముతుంటారు అనమాట. మొత్తం వచ్చిన డబ్బుల్ని అందరు కలిసి పంచుకుంటారు అనమాట. ఓకే, రికవర్ చేయడం జరిగింది. దొంగతనాలలో మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి కేసులు 17 దొంగతనాలు రిపోర్ట్ అయితే ఇయర్లో మనం 15 దొంగతనాలని మనం ట్రేస్ చేయడం జరిగింది. మాక్సిమం బైక్స్ దొంగతనాలలో 100% ఎఫర్ట్ ఉంటుంది మన దగ్గర. పబ్లిక్ కూడా కొంచెం మీరు అందరు కూడా ఏంటంటే సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవడం విషయంలో కూడా ఈ టౌన్లో కూడా ఏంటంటే మనకి కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఆ సీతానగర్, రామ్నగర్ ఈ ఏరియాస్లలో మనకి సీసీ కెమెరాలు లేవు. వాళ్ళకి కూడా మేము ఇంటింటికి తిరిగి కూడా చెప్పడం జరుగుతుంది. ఆ సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఏంటంటే మాకు అఫెండర్స్ పట్టుకోవడం కొంత ఈజీ అవుతుంది. సో అన్ని ఎటువంటి దాదాపుగా మేజర్ దొంగతనాలు అన్నింటినీ కూడా మనం ట్రేస్ చేయడం జరిగింది. ఈ ప్రివెన్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మాకు సిపి సారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ గేటెడ్ కమ్యూనిటీస్ అన్నింటినీ కూడా కొంత స్పెషల్ ఫోకస్ పెట్టమని చెప్పారు. ఆ స్పెషల్ ఫోకస్ పెట్టాము. ఆ కమ్యూనిటీస్తో కూడా మీటింగ్లు పెడుతున్నాం. అవి కాకుండా కూడా మేము నైట్ ప్రివెన్షన్లో భాగంగా క్రైమ్ బీట్స్ కూడా ఎక్స్ట్రా రన్ చేస్తున్నాం లాస్ట్ 1 వీక్ నుంచి కూడా. అంటే క్రైమ్ ప్రివెన్షన్ గురించి అని చెప్పేసి క్రైమ్ బీట్స్ కూడా ఎక్స్ట్రా రన్ చేస్తున్నాం. రాత్రి వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు సుమారు ఈ యొక్క సయ్యద్ తాలిబ్ అలీ మరియు సాదిక్ అలీ అనే ఒక ఇద్దరు వ్యక్తులు ఈ భువనగిరి మనకి ఎక్కడంటే ఈ చెరుకట్ట దగ్గర వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు రాత్రిపూట 9 గంటల సమయంలో వాళ్ళిద్దరు సస్పీషియస్గా టూ వీలర్ మీద పోతున్నప్పుడు ఆపి వాళ్ళని చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన అనంతరం వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు బైకులు దొంగతనం చేస్తారు, ఏది ఇట్లా ఆరు బయట పార్క్ చేసి ఇంట్లో ఉన్న వారి యొక్క బైకులు దొంగతనం చేసే గ్యాంగ్గా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్లో సుమారుగా మొత్తం ఒక 5 బైక్స్ మనము రికవర్ చేయడం జరిగింది. ఈ యొక్క 5 బైక్స్ కూడా వేరియస్ పోలీస్ స్టేషన్లలో దొంగతనాలు జరిగినాయి. మన భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉండగా మిగతా అన్ని కూడా హైదరాబాద్లో ఈ నార్సింగి, గచ్చిబౌలి, కుల్సుంపుర వేరియస్ ఏరియాస్లలో వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఈ వీళ్ళందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్, అంటే వీళ్ళందరూ కలిసి ఒక 5 మంది ఉన్నారు. వీళ్ళు 5 మెంబర్స్ కూడా ఏంటంటే ఒక నలుగురు ఏమో దీంట్లో నలుగురు ఎవరంటే సాయిద్ తాలిబ్ అలీ, అల్లుబా, రెహాన్, సాజిద్ అలీ, ఈ నలుగురు వీళ్ళు బండ్లు దొంగతనం చేస్తుంటారు. ఈ దొంగతనం చేసిన ఈ బండ్లని ఈ యొక్క షోయబ్ అనే వ్యక్తికి, మహమ్మద్ షోయబ్, ఇతనిది పూడూరు మండల్ ఆఫ్ వికారాబాద్ డిస్టిక్, చెంగొమ్ములు విలేజ్, ఇతనికి ఇస్తే ఇతను ఏం చేస్తారంటే ఆ బైక్స్ని ఈ యొక్క ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే కొంచెం ఇల్లిటరేట్స్ ఉంటారో వాళ్ళకి వీరి బండ్లని వీళ్ళు అమ్మడం జరుగుతుంది. ఈ అమ్మగా వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఈ యొక్క గ్యాంగ్, ఈ 5 మంది గ్యాంగ్స్ కూడా వీళ్ళు కలిసి పంచుకోవడం జరుగుతుంది. సో ఈ మొత్తము వీళ్ళందరూ వీళ్ళ గతంలో కూడా చూసుకుంటే 2000 ఇందులో మెయిన్ అక్యూజ్డ్ సయ్యద్ తాలిబ్ అలీ ఉన్నాడు. ఇతను 2020 నుంచి 2024 మధ్య కాలంలో మీర్చౌక్, నల్లకుంట, మల్కాజ్గిరి, అత్తాపూర్, లంగర్ హౌస్, కుల్సుంపుర, గచ్చిబౌలి, నార్సింగ్ ఈ పోలీస్ స్టేషన్లలో ఇతని పైన దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతన్ని మీ టీంలో మనకి ప్రస్తుతానికైతే అందుబాటులో ఈ తాలిబ్ అలీ, సాజిద్ అలీ, ఈ మొహమ్మద్ షోయబ్, ఈ ముగ్గురు కూడా మనకి అందుబాటులో ఉన్నారు. ఈ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. మిగతా ఇద్దరి గురించి కూడా మేము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేసేసి ఆల్రెడీ వీళ్ళని కూడా అతి త్వరలో వీళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. మరికొన్ని బైక్స్ కూడా మనకి రికవరీ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఈ 5 బైక్స్ ఉన్నాయి. ఈరోజు మేము వీళ్ళందరినీ కూడా రిమాండ్కు తరలిస్తున్నాం.